ఈ సనాతన ధర్మం కోసం నేనొస్తా ఏ యుగంలోనైనా. ఈసారి ఈ యుగానికి శివ తాండవం చూపించడానికి బాలయ్య వస్తున్నాడు థియేటర్లో డిసెంబర్ 5న. అందరూ వేచి చూడాల్సిందే. సో ఈసారి పవర్ఫుల్ యాక్షన్ శివ తాండవం ఏంటో మనకు చూపిస్తాడు. ఇటు యాక్షన్ ఫ్యాక్షన్, ఇటు అఘోరా, ఇటు దైవత్వం అన్నీ కలగలిసిన అడ్వెంచర్ డిసెంబర్ 5న చూడబోతున్నాం. ఇది బాలయ్య కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కించిన సినిమా. డెఫినెట్గా బాక్స్ ఆఫీస్ బద్దలు అవ్వాల్సిందే, ఆ ఫైట్ కోసం చూడాల్సిందే. వల్ల బాక్సులు బద్దలైపోయాయి. సో బాక్సులు పేలిపోయాయి. మరి అఖండ 2 థియేటర్ షేక్ అవ్వాలి, సీట్లు లేవాలి సౌండ్కి. సో అందుకే అఖండ 2పై భారీ అంచనాలు ఉన్నాయి. దాదాపు 500 కోట్ల కలెక్షన్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం మీరు కామెంట్లో చెప్పండి. సో బాలయ్య డైలాగులు, Boyapati making, so heroine glamour and devotion, ఆ ఫైట్స్ వేరే లెవెల్లో ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే ఉంది. ఇద్దరు లేడీస్తో సాంగ్ రిలీజ్ చేశారు, గూస్ బంప్స్ అంతే. ఆది పినిశెట్టి విలనిజం. సో ఇదే ఈ సినిమాకి హైలైట్. అసలు విఎఫ్ఎక్స్ అయితే, ఆ గ్రాఫిక్స్ అయితే సీజీఐ వేరే లెవెల్లో ఉంది. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఈ సినిమాని ఐమాక్స్ అండ్ 3D ఫార్మాట్లో రిలీజ్ చేస్తున్నారు. ఇది బాలయ్య కెరీర్లోనే ఫస్ట్ 3D movie. Visuals వేరే లెవెల్. ప్రతి ఒక్కరికి సనాతన ధర్మం మీద ఈ డైలాగులు పేలాయి. ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, సో 4-5 భాషల్లో రిలీజ్ అవుతుంది. డిసెంబర్ 5న శివ తాండవమే. డెఫినెట్గా ఫస్ట్ డే 100 కోట్ల టార్గెట్ అచీవ్ అవుతుందా కాదా, జై బాలయ్య అని మీరు కామెంట్లో రాయండి. డెఫినెట్గా ఈ సినిమా 400-500 కోట్ల కలెక్షన్ టార్గెట్. నాకు తెలిసి ఒక తెలుగులోనే 100 కోట్ల పైగా ఫస్ట్ డే కలెక్ట్ చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా 250 కోట్లు. సో వరల్డ్ వైడ్గా 500 క్రోర్స్ వచ్చే పాసిబుల్ ఉంది. అక్కడ 200 కోట్లు కొల్లగొట్టడం కష్టమే కాదు. పుష్ప చూశారు కదా, పుష్ప 2 500 కోట్లు కలెక్ట్ చేసింది, ఇంకెక్కువ పోయింది. డెఫినెట్గా అఖండ సినిమా బ్లాక్ బస్టర్ అంతే. డిసెంబర్ 5న శివ తాండవమే. జై బాలయ్య.